Hi friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటో మీరు thumbnail చూసే ఉంటారు కదా, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈరోజు అసలు అచ్చమైన స్వచ్ఛమైన తెలుగింటి స్వీట్ రెసిపీ అయితే చూడబోతున్నాము. ఇది ఎందుకో నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను స్టోర్ బియ్యం అంటారు కదా, రేషన్ బియ్యం, అవి త్రీ గ్లాసెస్ అంటే త్రీ కప్స్ అయితే తీసుకుంటున్నాను. మనం ఏదైనా కప్పు ప్రకారం తీసుకోవాలి కాబట్టి త్రీ గ్లాసెస్ అయితే తీసుకొని తర్వాత ఇదంతా బాగా వాష్ అయిపోయేటట్టు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కడుక్కోవాలి. ఎందుకంటే రేషన్ బియ్యం స్మెల్ వస్తాయి, దీంట్లో చిన్న చిన్న నలకలు ఉంటాయి. కాబట్టి అన్నీ ఏమి రాకుండా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కొని జాగ్రత్తగా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాటర్ పోసుకొని ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. లేదు సిక్స్ అవర్స్ టైము అనుకుంటేనేమో నైట్ నానబెట్టుకొని మార్నింగ్ దాకా ఉంచుకోండి. లేదంటే మార్నింగ్ లేవంగానే నానబెట్టుకొని లెవెన్ ట్వెల్వ్ అట్ అప్పుడు ప్రిపేర్ చేసుకోండి, సరిపోతుంది. ఇవి బాగా నేను నైట్ అంతా నానబెట్టి నానిన తర్వాత వాటర్ అంతా వంపేసి ఇట్లాగా కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లోకి ఇట్లాగైతే ఆరబెట్టుకుంటున్నాను. ఇది ఆరబెట్టుకునేటప్పుడు ఫస్ట్ ఒకటి ఎండలో ఎండబెట్టుకోకూడదు, పొడి పొడిగా అయిపోయి తడిపిండిలాగా ఉండదు, పొడి బియ్య పిండిలాగా అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి ఫ్యాన్ కింద కూడా ఎండబెట్టుకోకూడదు, నార్మల్గా మనం రూమ్ టెంపరేచర్లో ఎండబెట్టుకోవాలి. ఇది రెండు మూడు సార్లు ఇట్లా కదిలిచ్చామంటే కాటన్ క్లాత్ అంతా వాటర్ పీల్ చేసుకొని నార్మల్గా వచ్చేస్తుంది. చూడండి, మనం ఇట్లా పట్టుకుంటే మన చేతికి తడవ్వకూడదు, కానీ బియ్యం తడి తడిగా ఉండాలి. క్లారిటీగా చెప్పాలంటే ఇట్లాగ అయిన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే మనము పిండి మరలకి ఇచ్చుకున్నా బాగుంటుంది, కానీ తక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం కాబట్టి మిక్సీ జార్లో సరిపోతుంది. నేనైతే టూ టైమ్స్గా మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది మిక్సీ జార్లో మెత్తటి పౌడర్ లాగా అయితే పౌడర్ చేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ ఇది పౌడర్ అయిన తర్వాత జల్లెడలో వేసుకొని సన్నగా పిండి కిందకు వచ్చేటట్టు జల్లెడ వేసుకోవాలి. పెద్దగా కాదు, పెద్దగా వేసుకున్నామంటే మాత్రం రవ్వ రవ్వగా వచ్చేస్తుంది, టేస్ట్ అస్సలు బాగోదు. కానీ చిన్నగా సన్నగా ఉండేది ఉంటుంది కదా జల్లెడ వేసుకునే దాంట్లో, అలాంటి దాంట్లో వేసుకొని మెత్తటి పౌడర్ మాత్రమే తీసుకోవాలి. కొంచెం కూడా రవ్వ అనేది ఉండకూడదు, టేస్ట్ బాగోదు. కాబట్టి ఇట్లాగా మనం తీసుకున్న బియ్యం అంతా ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే మెత్తటి పిండిలాగా చేసుకొని ఈ విధంగా జల్లెడ వేసుకుంటూ ఉండాలి.
అట్లా వేసుకుంటేనే మనకి పిండి మెత్తగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నిదానంగా చెప్తున్నాను కదా, అర్థం చేసుకోండి. ఫస్ట్ ఈ పిండి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మిక్సీలో వేసుకొని మెత్తటి పిండిని అయితే తీసుకోవాలి. చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే బ్రెడ్ హల్వా, పాలకోవా ఇట్లాంటివి ఏం స్వీట్స్ లేని టైంలో మన అమ్మమ్మల కాలంలో ఈ స్వీట్ని ఎక్కువ తయారు చేసేవాళ్ళండి. చాలా మంచిదనమాట. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, శ్రీమంతం చేసుకున్న వాళ్ళకి కానీ, నెక్స్ట్ అలాగే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని అత్తగారింట్లో వదిలిపెట్టేటప్పుడు కానీ చలవని చెప్పి ఈ స్వీట్ని అయితే తయారు చేసేవాళ్ళండి. Chalimidi చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎవ్వరూ చేయట్లేదు. ఎక్కువ క్వాంటిటీలో చేయకుండా ఇట్లాగా సింపుల్గా తక్కువ క్వాంటిటీలో చేసుకొని మనం చేసుకునే పాతకాలం నాటి స్వీట్లని ఎప్పుడు మర్చిపోకూడదండి. ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పి తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, మనము పిండి మొత్తము జల్లించుకున్న తర్వాత ఇట్లాగా బాగా వస్తుంది. ఇది వేడి ఆరిపోకూడదు. వేడి ఆరిపోతే పొడి పిండిలోకి వచ్చేస్తుంది. కాబట్టి వేడి ఆరిపోకుండా మనము ఎప్పుడు జల్లించుకున్నా కానీ ఇట్లాగా మొత్తం ఒక కుప్పలాగా ఇట్లా దగ్గరికి పెట్టుకొని ఒత్తుకోవాలి. అప్పుడే తడి ఆరిపోకుండా వేడిగా ఉండి మనం Chalimidi చేసుకునేటప్పుడు కూడా చాలా మెత్తగా టేస్టీగా బాగా వస్తుందండి. కాబట్టి మీరు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పిండి వేసుకున్నా కానీ మీరు జల్లించుకున్న తర్వాత ప్రతిసారి ఇట్లాగా ఒక దగ్గర పిండిని ఇట్లా కుప్పలాగా చేసుకొని నొక్కుకొని ఇట్లా జాగ్రత్తగా అప్పుడు మనము రెసిపీని అయితే చేసుకోవాలండి. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా ఎక్కువ మనం జాగ్రత్తగా పిండి చల్లించుకునే దాంట్లోనే ఉంటుంది. నెక్స్ట్ బియ్యము నానే దాంట్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు పిండి వేసుకునేటప్పుడు ఏముందులే బాగా ఎలా చేసినా వచ్చేస్తుంది అని చెప్పి ఎలా పడితే అలాగా పిండిని అయితే చేసుకోకూడదండి. చాలా జాగ్రత్తగా చేసుకున్నామంటే మనం టైము ఒక ట్వంటీ మినిట్స్ కేటాయించినా కానీ రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రెసిపీస్ అన్నీ పిల్లలకి ఎవ్వరికి ఏమీ తెలియట్లేదు. కాబట్టి అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లాంటివి ఫెస్టివల్స్ అప్పుడు చేసి చూపిస్తే చాలా మంచిదని నా ఫీలింగు. మా అమ్మమ్మని అడిగి ఎంతో ఇష్టంగా నేర్చుకున్న స్వీట్లో ఇది ఒకటి అనమాట. నాకు పాల తాలికలు, Chalimidi, నెక్స్ట్ అరిసెలు ఈ మూడు అంటే భలే ఇష్టము. అందుకని మా అమ్మమ్మ దగ్గర ఇష్టపడి నేర్చుకున్న రెసిపీ ఇది. తర్వాత ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లోకి మనకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఇది ఇలా ఇలా చేయటం వల్ల ఎండు కొబ్బరి వేసుకోవటం వల్ల ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి Chalimidi. లేదు మనం పచ్చి కొబ్బరి వేసుకోవాలి అనుకుంటే ఇన్స్టెంట్గా తినేసేయాలనుకుంటే పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము.
నెక్స్ట్ ఈ ఎండు కొబ్బరి లోపల నుంచి బాగా వేగి క్రిస్పీగా అయిన తర్వాత మనకి కావాల్సినన్ని జీడిపప్పు అయితే వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కొన్ని ఎండు ద్రాక్ష ఉంటాయి కదా, కిస్మిస్ అంటారు, అవి వేసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మంట ఆపేసి వెంటనే దీని తర్వాత వెంటనే మనము గసగసాలు యాడ్ చేసుకోవాలి. ఈ చలివిడికి టేస్ట్ వచ్చేదంతా ఈ గసగసాల్లోనే ఉంటుందండి. కాబట్టి గసగసాలు వేడి ఎక్కువగా అయితే మాత్రం బ్రేక్ అయిపోవటము, అట్లాగే చేదు రావటము, నల్లగా వచ్చేస్తాయి. కాబట్టి ఇది మంట ఆపేసిన వెంటనే వేస్తే ఆ వేడికి ఈ గసగసాలన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ పాకానికి రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ పాకానికి రెడీ చేసుకున్నప్పుడు సపరేట్గా వేరే గిన్నె పెట్టుకొని దాంట్లోకి మనం త్రీ కప్స్ బియ్యపిండి తీసుకున్నాం కదా, కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. ఇది బెల్లంతో చేసినా బాగుంటుంది, నెక్స్ట్ పంచదారతో చేసినా బాగుంటుందండి. Next one and half glass బెల్లానికి వన్ గ్లాసు నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇట్లాగ బెల్లం అంతా బాగా కరిగిపోయి పాకము లైట్గా ఉండపాకం రావాలండి. ముదురు పాకం వచ్చిందంటే టేస్ట్ అంతగా అనిపించదు. కాబట్టి బాగా ఉడికిన తర్వాత మనము వాటర్ గిన్నెలో వాటర్ వేసుకొని మనం చెక్ చేసుకున్న చెక్ చేసుకుంటా ఉన్నామంటే మనకేమైందంటే ఉండపాకం వస్తుంది. ఆ ఉండపాకం వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి. లేదు కొంచెం ముందే మనం రైస్ పిండి యాడ్ చేసుకున్నాం అనుకుంటే కొంచెము ఎక్కువ పిండి పడుతుంది. నెక్స్ట్ అలాగే తొందరగా గట్టిపడిపోతుంది. కాబట్టి స్లోగా మనము చూసుకొని అన్నీ యాడ్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనము బెల్లము పొయ్యి మీద పెట్టిన కాడి నుంచి చూసుకుంటూ ఉండాలి. కొంచెము ప్రాసెస్ చేసేటప్పుడు పొయ్యి దగ్గరే మనం నిలబడి చేసుకోవాలండి. కాబట్టి మనం మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఇట్లాగా ఉండపాకం వస్తుందా లేదా అని చెప్పి చూసుకొని నెక్స్ట్ తర్వాత ఇంకో ప్రాసెస్కి అయితే వెళ్ళాలి. ఇదైతే లైట్గా ఉండపాకం వచ్చేసిందండి. ఇట్లాగా ఉండపాకం రాగానే వెంటనే మనము ఇలాచీ పౌడర్, యాలుక్కాయల పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని నెక్స్ట్ స్లోగా రైస్ని కొంచెం రైస్ పౌడర్ని అంటే బియ్య పిండిని, తడి బియ్య పిండిని కొంచెం కొంచెం తీసుకొని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి మొత్తం యాడ్ చేసామంటే గట్టిపడిపోతుంది. కాబట్టి మనం చూసుకొని ఎంత పిండి అయితే అవసరమవుతుందో అంత పిండే మనం తీసుకోవాలి. మనం బెల్లం పెట్టుకునేటప్పుడు రైస్కి కొంచెం తక్కువ క్వాంటిటీలో పెట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఓ రకం వల్ల కూడా పిండి ఎక్కువ పీల్చేస్తుంది. కాబట్టి మనం చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకున్నామంటే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూడండి చూస్తా చూస్తా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటా అయితే కలుపుకుంటున్నాను. మీరు కొంచెం జావుగా ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి పర్లేదు, కాసేపటికి గట్టిపడిపోతుంది. చలికాలం కదా కొంచెం, కాబట్టి తర్వాత గట్టిపడిపోతుంది. చూసుకొని యాడ్ చేసుకోండి.
నేను ఇట్లా ఉంటే కొంచెము లూజ్ లూజ్గా ఉంటుందేమో అని చెప్పి ఇంకొంచెం బియ్యపిండి అయితే యాడ్ చేసి మొత్తం మిక్స్ చేశాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఇదంతా చెయ్యాలి. స్టవ్ మీదే ఉన్నప్పుడు చేసామంటే ఇంకా ఎక్కువ గట్టిపడిపోతుంది. కాబట్టి మనం బెల్లము ఎప్పుడైతే ఉండపాకం వచ్చేసిందో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఈ బియ్య పిండి యాడ్ చేసేసుకోవాలి. నాకు కరెక్ట్గా సరిపోయిందండి, నేను తీసుకున్న దానికి కొంచెం మిగిలింది, లైట్గా ఒక హాఫ్ కప్ పిండి మిగిలింది అంతే. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇదంతా అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కొబ్బరి, గసగసాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దీంట్లోకి యాడ్ చేసుకున్నామంటే మాత్రం మన ట్రెడిషనల్ స్వీట్ Chalimidi recipe అయితే రెడీ అయిపోతుందండి. చాలామందికి ఈ రెసిపీ అయితే తెలీదు కాబట్టి అప్పుడప్పుడు మన ట్రెడిషనల్ స్వీట్స్ను కూడా మనము చేస్తూ ఉంటేనే పిల్లలకు కూడా అన్నీ తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లంతో చేసిన, పంచదారతో చేసిన, కొంచెం కొంచెం బెల్లము కొంచెం పంచదారతో చేసినా కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది స్వీట్ అయితే మాత్రం. చూసారు కదా, నేను తీసుకున్న దానికి కొంచెం గట్టిపడిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.